నా పేరు నక్కా రాజబాబు. మా తూర్పుగోదావరిలో రాజవోలు గ్రామం. ఈ రాజవోలు గ్రామంలో వసంత్ కుమార్ అనే యువకుడు గత ముప్పై సంవత్సరాలుగా పాము కాటుకి ఇతరితర జబ్బులు కూడా ఆయుర్వేదిక్ మందు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదే ధర్మిల మరి ఈ కరోనా మహమ్మారికి ఏదైతే కరోనా మహమ్మారి వాళ్ళ ఇంట్లోనే రావడం జరిగింది. స్వయంగా కొన్ని ఆకులతోటి పసలతోటి మందులు తయారు చేసి కుటుంబం మీద ప్రయోగం చేశాడు. భార్య కూతురు అందరి మీద చేసి అది సక్సెస్ అయిన మీదట బయటికి తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ధర్మిల మరి నేను సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత ఇక్కడ వేలాదిగా జనం రావడం జరుగుతుంది నిన్న నుంచి. ఇక్కడ వా వసంత్ కుమార్ సాయి శక్తుల వాడుకున్న పరిధిలో ఈ మందు తయారు చేసి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. తన కుటుంబం సభ్యులు ఎవరైతే తన కూతురు భార్య వీళ్ళందరూ కూడా ప్రాణాపాయ స్థితికి వచ్చినప్పుడు నేను నా దగ్గర వైద్యం ఉంది కదా, నేను బయటికి వెళ్ళడమనే అభిప్రాయంతో అతను సొంతంగా అతను అతను అతనికి ఉన్న నాలెడ్జ్ ప్రకారం అవన్నీ తయారు చేసుకుని వైద్యం చేసిన మీదట వాళ్ళ ఆరోగ్యం స్థిరపడిన తర్వాత బయటికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా రిజల్ట్ బాగుంది, మేము బాగుపడ్డామని సోషల్ మీడియాలో నిన్న పెట్టడం తర్వాత ఇక్కడికే వసంత్ కుమార్ ఇంటికి వేలాదిగా జనం రావడం జరుగుతుంది. అతనికి ఉన్న వనరులు, అతనికి ఉన్న ఆర్థిక పరిస్థితి అన్నీ కలుపుకుని కొంతమంది మందుకు తయారు చేసి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇదేదో డబ్బు ఆపేక్షతో చేయట్లేదు, ప్రజలకు ఉపకారం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. కాబట్టి మేము కూడా వచ్చి మీకు అన్ని విధాలా మేము సహకరిస్తాం, ఆర్థికంగా కానీ ఇంకో విధంగా అన్ని విధాలు మేము సహకరిస్తామని చెప్పి మేము భరోసా ఇచ్చి మీదట అతను ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధపడినప్పుడు మరి అధికారులు, పోలీసు వారు, రెవెన్యూ వారు వీళ్ళందరూ వచ్చి ప్రభుత్వ పరంగా వచ్చి దీన్ని ఇవ్వడానికి ఎలా వీల్లేదు, ఇలా ఇస్తే ప్రమాదం జరుగుతుంది, ఇలా ఇవ్వడానికి పర్మిషన్ లేకుండా ఇవ్వడానికి వీల్లేదని చెప్పడం జరిగింది. ధర్మల ప్రస్తుతం అయితే ఆపేయడం జరిగింది. ఏదైతే ఇలాంటి మందే కృష్ణపట్నంలో కూడా, నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో ఆనందయ్య అయిన ఆయన ప్రజలకు ఎంతో ఉపకారిగారిగా మందు ఇవ్వడానికి ఆయన కూడా సిద్ధపడ్డాడు. ఆయన కూడా ఆపేశారు, మళ్ళీ పర్మిషన్ ఇచ్చారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఐసీఎంఆర్కి రిఫర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా అదే విధంగా ఇక్కడ కూడా ఐసీఎంఆర్కి రిఫర్ చేసి ఇది మందు పనిచేస్తుంది, ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటే ఇది ప్రజలకు ఇచ్చేలాగా అందుబాటులో తేవాలని చెప్పేసి నేను కూడా అక్కడైతే ఎలా ప్రజలకు ఉపయోగపడుతుందో, ఎవరికైనా ప్రజలకు కావాలి. ఈవేళ అత్యవసర పరిస్థితులు ఉన్నారు ప్రజలు, ప్రాణాలు నిమిషాల్లో పోతున్నాయి, హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి. లక్ష ప్రైవేట్గా హాస్పిటల్కి వెళ్తుంటే లక్షలు ఖర్చు పెట్టలేని పరిస్థితులు ఉన్నారు. ఒక బెడ్ అడుగుతుంటే మూడు లక్షలు అడుగుతున్నారు.
అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి మందు తీసుకొచ్చి ప్రభుత్వం కూడా సహకరించి ఇలాంటి వాళ్ళకి ముందుండి నడిపించి ప్రోత్సహిస్తే ప్రజలందరూ కూడా బాగుపడతారు, ప్రజల ఆరోగ్యాలు బాగుపడతాయని చెప్పేసి మీ ద్వారా నేను ప్రత్యేకించి మీ ద్వారా అందరికీ తెలియాలి, అందరూ బాగుపడాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటూ, మరొక మాట ఏంటంటే ఇది ప్రజల చేతిలో ఉంది, సక్సెస్ కావాలంటేనే ఇక్కడికి అక్కడ కృష్ణపట్నంలో కూడా ఏదైతే పేషెంట్ని తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టడంతో ప్రజలు ఇబ్బంది పడడం, ప్రభుత్వం ఇబ్బంది పడడం కూడా జరిగింది. అలా చేయకుండా ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళని ఇక్కడ తేకుండా వాళ్ళ తరపు వ్యక్తులు వచ్చి, జబ్బు లేని వ్యక్తులు వచ్చి మందు పట్టుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. అదే పేషెంట్లు ఇక్కడ తెచ్చేసి ఇక్కడ ఇదంతా క్లమ్జీ చేసి ఇదంతా వాతావరణం కలుషితం అయిపోతే ఎవరికీ మంచిది కాదు, మీకు మంచిది కాదు, మందు ఇచ్చే వాళ్ళకి మంచిది కాదు, ఇక్కడ గ్రామానికి కూడా మంచిది కాదు. ఎందుకంటే గ్రామంలో ఇప్పుడు అక్కడ గొడవలు అవుతున్నాయి కృష్ణపట్నంలో, అంబులెన్స్ తీసుకొచ్చి మా ఇంటి ముందు పెట్టేస్తున్నారు. ఇలాగైతే కుదరదని అక్కడ కూడా అదే గొడవలు జరుగుతున్నాయి. రేపొద్దున కూడా ఇక్కడ కూడా అదే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించవలసిన విషయం ఏంటంటే దేవుడి దయ వల్ల ఇక్కడ పర్మిషన్ వచ్చి మందు ఇవ్వండి అని చెప్తే కనుక ప్రజలందరూ గమనించి ఎవరి పరిధిలో వాళ్ళు నియంత్రణ చేసుకుని జాగ్రత్తగా వచ్చి మందు తీసుకుని వెళ్తే అందరి ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.